Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను కొబ్బరితో పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఒక హాఫ్ లీటర్ మిల్క్, కాసి చల్లార్చిన పాలు అయితే బాగుంటాయండి. అలాగే ఒక పావు కప్పు బియ్యం రవ్వ, ఒక కప్పు షుగర్, ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచి, డ్రై ఫ్రూట్స్ 2-3 టేబుల్ స్పూన్స్ అండి. అలాగే ఒక కప్పు కొబ్బరి అనమాట. ఈ కొబ్బరి పైన పీల్ తీసుకుని బ్రౌన్ కలర్ అంతా కూడా మనం పీల్ తీసేసుకోవాలండి. తీసేసుకుని ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్ తీసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకుని ఈ 1 కప్పు కొబ్బరి ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక హాఫ్ లీటర్ మిల్క్ కదండి, అందులో కొద్దిగా మిల్క్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇవ్వండి, మిల్క్ వేసుకుని మెత్తని పేస్ట్లా చేశాను. చాలా మెత్తగా చేసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నానండి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇవ్వండి, డ్రై ఫ్రూట్స్ వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై అయ్యాక బియ్యం రవ్వ వేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోద్ది బియ్యం రవ్వ, అప్పుడు స్మెల్ అనేది మారిపోద్దండి, పాయసం స్మెల్. ఇదిగోండి, ఇలా గోల్డ్ కలర్లో ఫ్రై అయ్యాక ఈ మిల్క్ ఇందులో వేసేసుకోవాలండి. కొన్ని పాలు వేసి కొబ్బరి మెత్తని పేస్ట్లా చేసాం కదండి, మిగిలిన మిల్క్ ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. మిల్క్ వేసుకున్నాక ఈ కొబ్బరి పేస్ట్ కూడా ఇందులో వేసి యాడ్ చేసుకోవాలండి. మొత్తం ఇది కూడా వేసేసుకోవాలి. ఈ కొబ్బరి కూడా వేసుకున్నాక మొత్తం మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ అడుగంటకుండా బాగా కుక్ అవనివ్వాలండి. ఈ బియ్యం రవ్వ బాగా కుక్ అవ్వాలి. ఈ మిల్క్ అనేవి బాగా సగం అయిపోవాలండి, గిన్నెలో సగం అయిపోవాలి, థిక్నెస్గా రావాలండి. థిక్నెస్గా వస్తే ఈ పాయసం చాలా బాగుంటుంది, కొబ్బరి పాయసం. చూడండి, చిక్కబడుతుంది, బాగా ఉడుకుతుంది అనమాట అండి. ఇది బాగా ఉడకాలి. మనం వేసుకున్న బియ్యం రవ్వది కూడా బాగా మెత్తగా ఉడకాలండి.
ఇదిగోండి, మనం వేసుకున్న బియ్యం రవ్వ మెత్తగా ఉడికిపోయింది, బాగా చిక్కబడిందండి. ఇప్పుడు మనం ఇందులో షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, షుగర్ వేసేస్తున్నాను. ఒక కప్పు షుగర్ అండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, చెక్ చేసుకుని. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నేనైతే కరెక్ట్గా మీడియంగా వేస్తానండి షుగర్ అనేది. షుగర్ కరిగాక మనం స్టవ్ ఆపేసుకోవడమేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ రెసిపీ. పిల్లలకి, పెద్దోళ్ళకి ఎవరికైనా సరే ఇది ఇష్టపడతారండి స్వీటు. షుగర్ కరిగిపోయిందండి. ఇప్పుడు మనం ఇలాచీ వేసుకుందాం. ఇలాచీ వేసుకుని స్టవ్ ఆపేస్తున్నానండి. స్టవ్ ఆపేసి మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, కొబ్బరి పాయసం రెడీ అయిపోయింది. కొబ్బరి అలాగే బియ్యం రవ్వతో ప్రిపేర్ చేస్తానండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. కొబ్బరి మనం ఏమన్నా ప్రిపేర్ చేసేటప్పుడు వీక్లీ 2-3 టైమ్స్ మనం ఏదైనా వంటల్లో మనం కలిపి తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిదండి. కొబ్బరి అనేది హెయిర్ ఫాల్ ఉండదు, మనకి బ్రెయిన్కి మేధాశక్తికి కూడా చాలా మంచిదండి. ఇది తెలివితేటలు, బ్రెయిన్ బాగా తెలివితేటలు వస్తాయి పిల్లలకి. పిల్లలకి వీక్లీ 2-3 టైమ్స్ అన్నా కూడా వాళ్ళకి కొబ్బరితో చేసిన ఇలా రెసిపీస్ ఏమన్నా ఉంటే వాళ్ళకి పెడతా ఉంటే వాళ్ళు చాలా తెలివితేటలు అనేవి బాగా ఇంప్రూవ్ అవుతాయి అనమాట అండి. అలాగే ఈ చూడండి, డ్రై ఫ్రూట్స్ కూడా అందులో ఉడికి ఎంత బాగా పైకి తేలి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇది మనం వేడివేడిగా తాగే కంటే కూడా ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే చాలా బాగుంటుందండి, చల్లగా కూల్గా. అలాగే నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye.